ఇదంతా సేమ్ ఉన్నది.
అది గడ్డే.
కర్ర గిట్లుండే.
ఇది ఒకటి కర్ర.
ఇది కర్రేనా?
ఏది?
ఇది కర్రే, ఇది గడ్డి.
కర్రే.
ఏర్పడతలేదు అస్సలకి.
అదే అందులో ఏర్పడుతుంది ఏర్పడుతుంది అంత చిన్నగా ఉండే.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇలా ముచ్చట ఏంటంటే ఈ విజయ బ్రాండ్ తీసుకొచ్చినాం. ఎందుకంటే నాటేసిన వాళ్ళ గడ్డి మందు చల్లుతున్నాం. గడ్డి మందు చల్లినా కానీ ఈ కలుపు మొక్కలు అనేవి పోతలేవు. అందుకోసమే నాటేసిన వాళ్ళు ఒక పదిహేను ఇరవై రోజుల వరకు స్ప్రే కూడా వచ్చింది. ఈ స్ప్రేను స్ప్రే చేసుకున్నట్లయితే నా వరికి ఏం కాదు, ఈ కలుపు మొక్కలు అంటే ఎటువంటి అంటే గరక, ఈ సన్న గడ్డి, ఈ వెడల్పాకుల గడ్డి, తుంగ వంటి వాటిని ఇది పెరగకుండా మాడిపోయేలా చేస్తుంది. దీనిని ఒక నాటేసిన వాళ్ళు పదిహేను నుంచి ఇరవై రోజులు ఇరవై రోజుల తర్వాత స్ప్రే చేసుకోవచ్చు. దీన్ని ఏ విధంగా స్ప్రే చేసుకోవాలి ఎలా తెలుసుకుందాం. ఒక రెండు ఎకరాలకు ఒక లీటర్ పడుతుంది ఇది. ఇది ఏంటంటే రెండు ఎకరాలకు ఒక లీటర్ నీటిని ఆ లీటరు తెచ్చుకోవాలి. దీనిని ఏం చేయాలంటే ఒక ఎనిమిది నుంచి పది పంపుల మధ్య స్ప్రే చేసుకోవాలి. అంటే ఒక పది లోటాల నీళ్ళు పోసుకొని దీన్ని పోసుకోవాలి. మొత్తం పోసుకొని ఒక పది పంపులు స్ప్రే చేసుకున్నట్లయితే ఈ కలుపు మొక్కలు మూడు నుంచి నాలుగు రకాల కలుపు మొక్కలు పూర్తిగా నశించిపోతాయి. మన వరికి మాత్రం ఏం కాదు. ఎందుకంటే మనం గడ్డి మందు చల్లినా కానీ వర్షం వచ్చి కొట్టుకుపోవుడు, చల్లలేని పరిస్థితులు ఏర్పడుడు, ఇటువంటి కారణాల వల్ల మనం నాటేసిన వాళ్ళు ఒక ఇరవై రోజుల వరకు దీన్ని స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఈ గడ్డి కలుపు నుంచి మనం నివారణ చేపట్టుకోవచ్చు. గడ్డి ఉన్నట్లయితే పొలం అనేది పెరగది, పొలం పెరగకపోతే దిగుబడి రాదు. మనం ఏది అడుగుపాటు చల్లినా అంత దానికి వెళ్ళిపోతుంది. అందుకొరకే ఈ విధంగా స్ప్రే చేసుకోండి ఫ్రెండ్స్. మంచిగా అన్నిటికీ తడిసేలాగా స్ప్రే చేసుకోవాలి. వర్షం రాకుండా చూసుకోండి. స్ప్రే చేసిన వాళ్ళ వర్షం వస్తే వేస్ట్ మళ్ళీ ఒక ఆరు గంటలన్నా దీనికి అవసరం పడుతుంది. నచ్చితే ఒక లైక్ అయితే వేయండి friends. Thank you for watching.